December two thousand twenty త్రీలో చాలా కార్ల సేల్స్ పడిపోయాయి. December మంత్లో సేల్స్ తగ్గడం కామన్, ఎందుకంటే ఇయర్ ఎండ్ కాబట్టి. కానీ కొన్ని cars కూడా ఇంప్రూవ్మెంట్ చూపించినాయి December మంత్లో. ప్లస్ దాంతోపాటు కొన్ని కొత్త cars కూడా top twenty five selling car లిస్ట్లో చోటు దక్కించుకున్నాయి. ఏ కార్ ఏ ఏ పొజిషన్ని ఆక్యుపై చేసుకుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. December two thousand twenty three top twenty five selling car లిస్ట్లో ట్వంటీ ఫిఫ్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక కాంపాక్ట్ ఎస్యూవీ హోండా ఎలివేట్. ఈ ఎస్యూవీ లాంచ్ అయిన మంత్లో top twenty five selling car లిస్ట్లో చోటు దక్కించుకుండే. ఈ December మంత్లో ఇది రీ ఎంట్రీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. December టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొత్తం నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు four thousand three seventy six unit sales చేయడం జరిగింది. నవంబర్ మంత్ పోల్స్తే దీని సేల్స్ పెరిగింది. ఇరవై నాలుగు పొజిషన్ ట్వంటీ ఫోర్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక premium hatchback Hyundai i twenty. December two thousand twenty త్రీలో మొత్తం నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు four thousand five seventy four unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే త్రీ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్లో ట్వంటీ థర్డ్ పొజిషన్లో ఉండే, ఒక పొజిషన్ డ్రాప్ అయ్యి ట్వంటీ ఫోర్త్ పొజిషన్కి వచ్చింది. ఇరవై మూడో పొజిషన్ ట్వంటీ థర్డ్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక hatchback Tata Tiago. December two thousand twenty త్రీలో మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు four thousand eight fifty two unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే ట్వంటీ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. November month twenty fourth position నుండి ఒక పొజిషన్ ఇంప్రూవ్ అయ్యి ట్వంటీ థర్డ్ పొజిషన్కి వచ్చింది. ఇరవై రెండు పొజిషన్ ట్వంటీ సెకండ్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక కాంపాక్ట్ ఎస్యూవీ, కొత్తగా ఎంట్రీ ఇచ్చింది Toyota Hyryder. December two thousand twenty త్రీలో మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు four thousand nine hundred and seventy six units అమ్మడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే ఎయిటీన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. Maruti Suzuki grand vitara మరియు టొయోటా హైరైడర్ ఈ రెండు కార్లు ఒకటే ప్లాట్ఫామ్ మీద బేస్ అయి ఉంది. ఇంజన్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, మెకానికల్ పార్ట్స్ కావచ్చు, మిగతా అన్నీ సేమ్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే రెండు సేమ్ వెహికల్స్ అని చెప్పుకోవచ్చు. కానీ మనం ప్రతి నెల చూస్తున్న maruti Suzuki grand vitara తప్పకుండా top twenty five selling car లిస్ట్లో ఉంటుంది. కానీ టొయోటా హైరైడర్ ఉండదు. చాలా విషయాల్లో టొయోటా హైరైడర్ బెటర్ అని చెప్పుకోవచ్చు maruti Suzuki grand vitara కంటే. ఎందుకంటే టొయోటా హైరైడర్లో వారంటీ కూడా ఎక్కువ ఇస్తున్నారు. ఇంకా దాంతోపాటు టొయోటా సర్వీస్ క్వాలిటీ చాలా బాగుంటుంది. కస్టమర్ సాటిస్ఫాక్షన్ టొయోటా కంపెనీ వాళ్ళు మంచి ఫుల్ఫిల్ చేస్తారు. ఇరవై ఒకటో పొజిషన్ ట్వంటీ ఫస్ట్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక hatchback Hyundai Grand i ten Nios. December two thousand twenty త్రీలో మొత్తం ఐదు వేల రెండు వందల నలభై ఏడు five thousand two forty seven unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే థర్టీ సెవెన్ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్లో top twenty five selling car లిస్ట్లో ఇది లేదు. ఇరవై పొజిషన్ ట్వంటీ ఎయిత్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక real S U V Mahindra Thar.
December two thousand twenty త్రీలో మొత్తం ఐదు వేల ఏడు వందల తొంభై మూడు five thousand seven ninety three unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే సెవెంటీ టూ పర్సెంట్ మంచి గ్రోత్ చూపించింది. నవంబర్ మంత్లో ట్వంటీ సెకండ్ పొజిషన్ ఉండే ఇంప్రూవ్ చేసుకొని ట్వంటీ ఎయిత్ పొజిషన్కి వచ్చింది. పంతొమ్మిది పొజిషన్ నైన్టీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ కూడా Mahindra కార్. ఇది ఒక S U V Mahindra X U V seven double O. December two thousand twenty త్రీలో మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి five thousand eight eighty one unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే ఫైవ్ పర్సెంట్ సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. టొయోటా ఇన్నోవాకి మంచి కాంపిటీషన్ ఇస్తున్న ఈ కార్ టొయోటా ఇన్నోవా కంటే తక్కువ సేల్స్ కావడం జరిగింది ఈ మంత్లో. టొయోటా ఇన్నోవా ఏ పొజిషన్లో ఉందో అది కూడా చూద్దాం. నవంబర్ మంత్ కంటే సేల్స్ తగ్గినా కూడా పంతొమ్మిదో పొజిషన్ ఇది రిటైన్ చేసుకుంది. పద్దెనిమిదో పొజిషన్ ఎయిటీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక compact S U V Maruti Suzuki Grand Vitara. December two thousand twenty త్రీలో మొత్తం ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది six thousand nine eighty eight unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే థర్టీన్ పర్సెంట్ దీని సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. నవంబర్ మంత్లో కూడా ఎయిటీన్త్ పొజిషన్లో ఉండే. పదిహేడో పొజిషన్ సెవెంటీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక micro S U V Hyundai Exter. December two thousand twenty త్రీలో మొత్తం ఏడు వేల ఐదు వందల పదహారు seven thousand five sixteen unit sales చేయడం జరిగింది. నవంబర్ మంత్ పోల్స్తే దీని సేల్స్ తగ్గింది. దీనివల్ల ఒక పొజిషన్ డ్రాప్ అయింది. నవంబర్ మంత్లో సిక్స్టీన్త్ పొజిషన్లో ఉండే. పదహారో పొజిషన్ సిక్స్టీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక M U V Toyota Innova Crysta. December two thousand twenty త్రీలో మొత్తం ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు seven thousand eight thirty two unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్లో కేవలం ముప్పై ఆరు యూనిట్స్ సేల్స్ చేయడం జరిగింది. ఈ కార్ సేల్స్ ఆపడం కారణం వల్ల అందువల్ల ఇంత తక్కువ యూనిట్ సేల్స్ కావడం జరిగింది. ఇంకా అదే మంత్ ఎండింగ్లో టొయోటా I cross కూడా లాంచ్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే twenty one thousand seven fifty six percent in sales improvement చూపించింది. పదిహేనో పొజిషన్ ఫిఫ్టీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక దేశీ S U V Mahindra Bolero. December two thousand twenty త్రీలో మొత్తం ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు seven thousand nine ninety five unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే నైన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ చూపించింది ఎస్యూవి. నవంబర్ మంత్తో పోలిస్తే దీని సేల్స్ తగ్గింది, అయినా కానీ ఫిఫ్టీన్త్ పొజిషన్ రిటైన్ చేసుకుంది. పద్నాలుగో పొజిషన్ ఫోర్టీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక hatchback Maruti Suzuki WagonR. December two thousand twenty త్రీలో మొత్తం ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది eight thousand five seventy eight unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే సిక్స్టీన్ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్లో ఫస్ట్ పొజిషన్ ఉండే ఫస్ట్ పొజిషన్ నుంచి ఏకంగా ఫోర్టీన్త్ పొజిషన్కి వచ్చింది. పదమూడో పొజిషన్ థర్టీన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక compact S U V Hyundai Creta. December two thousand twenty త్రీలో మొత్తం తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు nine thousand two hundred and forty three unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే నైన్ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్లో టెన్త్ పొజిషన్ ఉండే టెన్త్ పొజిషన్ నుంచి డ్రాప్ అయ్యి థర్టీన్త్ పొజిషన్కి వచ్చింది. పన్నెండు పొజిషన్ ట్వెల్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక micro S U V Maruti Suzuki Fronx.
December two thousand twenty త్రీలో మొత్తం తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు nine thousand six ninety two units sales చేయడం జరిగింది. నవంబర్ మంత్తో పోల్స్తే దీని సేల్స్ మార్జినల్లీ కొద్దిగా తగ్గింది. అయినా కానీ ఫోర్టీన్త్ పొజిషన్ నుంచి ట్వెల్త్ పొజిషన్కి వచ్చింది. పదకొండో పొజిషన్, లెవెన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక compact S U V Kia Seltos. December two thousand twenty త్రీలో మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు nine thousand nine fifty seven unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే సిక్స్టీ సిక్స్ పర్సెంట్ మంచి గ్రోత్ చూపించింది. నవంబర్ మంత్లో కూడా ఈ ఎస్యూవీ లెవెన్త్ పొజిషన్లో ఉండే. ఇప్పుడు top టెన్ selling cars చూద్దాం. పదో పొజిషన్, టెన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక van Maruti Suzuki Eeco. December two thousand twenty త్రీలో మొత్తం పదివేల ముప్పై నాలుగు ten thousand thirty four units sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే ఫైవ్ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్తో పోల్స్తే దీని సేల్స్ కొద్ది తగ్గింది. తగ్గినా కూడా థర్టీన్త్ పొజిషన్ నుంచి టెన్త్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. తొమ్మిదో పొజిషన్, నైన్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక sub compact S U V Hyundai Venue. December two thousand twenty త్రీలో మొత్తం పదివేల మూడు వందల ఎనభై మూడు ten thousand three eighty three unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. నవంబర్ మంత్లో ట్వెల్త్ పొజిషన్ ఉండే. దీని సేల్స్ తగ్గినా కూడా ట్వెల్త్ పొజిషన్ నుంచి నైన్త్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. ఎనిమిదో పొజిషన్, ఎయిత్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక hatchback Maruti Suzuki Baleno. December two thousand twenty త్రీలో మొత్తం పదివేల ఆరు వందల అరవై తొమ్మిది ten thousand six sixty nine unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే థర్టీ సెవెన్ పర్సెంట్ దీని సేల్స్ డ్రాప్ అయింది. నవంబర్ మంత్లో సెవెంత్ పొజిషన్లో ఉండే ఒక పొజిషన్ డ్రాప్ అయ్యి ఎయిత్ పొజిషన్కి వచ్చింది. ఏడో పొజిషన్, సెవెంత్ పొజిషన్లో వస్తున్న car daddy of all S U Vs Mahindra Scorpio. December two thousand twenty త్రీలో మొత్తం పదకొండు వేల మూడు వందల యాభై ఐదు eleven thousand three fifty five unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే సిక్స్టీ టూ పర్సెంట్ మంచి సేల్స్ గ్రోత్ చూపించింది. నవంబర్ మంత్లో నైన్త్ పొజిషన్లో ఉండే ఇంప్రూవ్ అయ్యి సెవెంత్ పొజిషన్కి వచ్చింది. ఆరో పొజిషన్, సిక్స్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక hatchback Maruti Suzuki Swift. December two thousand twenty త్రీలో మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల నలభై మూడు eleven thousand eight forty three unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్చి టూ పర్సెంట్ దీని సేల్స్ తగ్గింది. నవంబర్ మంత్లో థర్డ్ పొజిషన్లో ఉండే డ్రాప్ అయ్యి సిక్స్త్ పొజిషన్కి వచ్చింది. ఐదో పొజిషన్, ఫిఫ్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక sub compact S U V Maruti Suzuki Brezza. December two thousand twenty త్రీలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు twelve thousand eight forty four unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే ఫిఫ్టీన్ పర్సెంట్ దీని సేల్స్ ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్లో సిక్స్త్ పొజిషన్లో ఉండే ఒక పొజిషన్ ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్త్ పొజిషన్కి వచ్చింది. నాలుగో పొజిషన్, ఫోర్త్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక M U V Maruti Suzuki Ertiga. December two thousand twenty త్రీలో మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు twelve thousand nine seventy five unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే సిక్స్ పర్సెంట్ దీని సేల్స్ ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్ కంటే December మంత్లో దీని సేల్స్ మార్జినల్లీ పెరిగింది. అందువల్ల ఎయిత్ పొజిషన్లో ఉండే ఎయిత్ పొజిషన్ నుంచి ఫోర్త్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. మూడో పొజిషన్, థర్డ్ పొజిషన్లో వస్తున్న కార్ ఇది ఒక micro S U V Tata Punch.
December two thousand twenty త్రీలో మొత్తం పదమూడు వేల ఏడు వందల ఎనభై ఏడు thirteen thousand seven eighty seven unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే థర్టీ పర్సెంట్ దీని సేల్స్ ఇంప్రూవ్ అయింది. నవంబర్ మంత్లో ఫిఫ్త్ పొజిషన్లో ఉండే, ఫిఫ్త్ పొజిషన్ నుంచి థర్డ్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. Tata punch థర్డ్ పొజిషన్లో రావడం ఇది ఫస్ట్ టైం. Tata పంచ్ది ఇది ఆల్ టైమ్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. రెండో పొజిషన్, సెకండ్ పొజిషన్లో వస్తున్న కార్ ఈ గ్రూప్లో ఏకైక సిడాన్ ఇది Maruti Suzuki Dzire. December two thousand twenty త్రీలో మొత్తం పద్నాలుగు వేల పన్నెండు fourteen thousand twelve unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే సెవెంటీన్ పర్సెంట్ సేల్స్ మంచి ఇంప్రూవ్మెంట్ చూపించింది. నవంబర్ మంత్లో కూడా సెకండ్ పొజిషన్లో ఉండే, సెకండ్ పొజిషన్ ఇది రిటైన్ చేసుకుంది. ఒకటో position, number one position occupy చేసుకున్న కార్ ఇది ఒక sub compact S U V Tata Nexon. November మంత్లో top selling ఎస్యూవీ ఉండే, December మంత్లో top selling ఎస్యూవీ కాకుండా top selling కార్ అయింది ఇది. December టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొత్తం పదిహేను వేల రెండు వందల ఎనభై నాలుగు fifteen thousand two eighty four units అమ్మడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. నవంబర్ మంత్లో ఫోర్త్ పొజిషన్ ఉండే, నవంబర్ మంత్ కంటే దీని సేల్స్ December మంత్లో ఎక్కువైంది. చూసారా December two thousand twenty three top twenty five selling car list. ఈ వీడియోకి ఇంత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.